Hi friends, welcome to my channel Lucky Innovative channel. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం.
సార్ అందరికీ మళ్ళీ నా స్పెషల్ రిక్వెస్ట్ అండి, ఎవరైతే హ్యాండ్ రైజ్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు వాడి వారం రోజులు కానీ 10 రోజులు కానీ ఎంతకాలమైనా సరే మీరు వాడిన తర్వాత మీకు వచ్చిన టెస్టిమోనియల్ని మాత్రమే చెప్పండి సార్. ఇక్కడ క్వశ్చన్స్ తర్వాత డౌట్స్ ఇవన్నీ అడగడానికి సెషన్ కాదండి, దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు చెప్తున్న దాన్ని, మీకు వాడిన ఈ రిజల్ట్ వచ్చిన దాన్ని చెప్పడానికి మాత్రమే ముందుకు రండి, హ్యాండ్ రైజ్ చేయండి. హ్యాండ్ రైజ్ చేసినప్పుడు మేము మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తాము. మీరు అన్మ్యూట్ ఆప్షన్ టచ్ చేసి మీరు మాట్లాడచ్చండి. ఇది ప్రతిదీ కూడా మనకి రికార్డ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు చాలా మంచిగా మీరు చెప్పదలుచుకుంది బ్యూటిఫుల్గా చెప్పండి సార్. ఓకే అండి, మీరు ఆ చెప్పదలుచుకున్నది ఏదైతే చెప్తున్నారో దాన్ని చాలా మంది రిలేట్ చేసుకుంటారండి. కాబట్టి దయచేసి అందరు చేసుకుందాం. రైట్ అండి, ఇవాళ మనకి ఇక్కడ అందరూ కూడా హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. 8 గురు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. మొదటగా మనం ఇక స్టార్ట్ చేసుకుందాము. శ్రీరామనవమి శుభాకాంక్షలతో మనం మొదలు పెట్టుకుందామండి. అలాగే మనకి ఆదివారం అనంగానే టెస్టిమోనియల్ సెషన్ కూడా ఒక పండుగలాగా జరుగుతూ ఉంటుంది మనకి. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు దాదాపు 1000 మందికి పైగా ఇక్కడ మనకి ఇందులో పార్టిసిపేట్ చేయడం ఈ మార్నింగ్ జూమ్కి, దీంట్లో వారుకున్న అనుభవాల్ని కొత్త కొత్త టెస్టిమోనియల్స్ తీసుకుని మనం ముందుకు రావడం నిజంగా ఎంత సంతోషంగా ఉంటుందంటే అవన్నీ వింటున్నప్పుడు కూడా మనసు కాదు ఒళ్ళు కూడా పులకరిస్తుందండి ఆ సంతోషంతో. అలాంటి టెస్టిమోనియల్స్ మనం వింటున్నప్పుడు నిజంగా ఒకంత ఆశ్చర్యం కూడా వేస్తూ ఉంటుంది. అంటే ఇప్పటికీ కూడా చాలా మంది అండి CURE CELL మన ప్రొడక్ట్ని సార్ ఇంకా నాకు దానికి పనిచేస్తుందా, దీనికి పనిచేస్తుందా, నాకు ఇంకా కొంచెం అలాంటిది ఉంది, నాకు అలాంటి దానికి పనిచేస్తుందా అని ఏదో ఒక క్వశ్చన్తోనే ఉన్నారండి. మనది ప్రతి ఒక్క అంటే 200 రకాల క్రానికల్ డిసీజ్కే పనిచేస్తుందన్నప్పుడు మనకి తెలిసిన 5 10 రకాల సమస్యలు అవన్నీ ఓన్లీ సమస్యలండి, అసలు క్రానికల్ డిసీజెస్ కూడా కాదు. ఎందుకు పనిచేయదు, ప్రతి ఒక్క దానికి పనిచేస్తుందని చెప్పి మళ్ళీ మనం వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు ఎస్ సార్ అనడం, మళ్ళీ వాళ్ళే కూడా ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ మన టెస్టిమోనియల్ సెషన్కి వచ్చి వాళ్ళు చెప్పడం, ఇలాంటి అద్భుతాలు మనం ప్రతి వారం చూస్తున్నామండి. ఓకే, ఇప్పుడు ఇంకా మనం ఈ సెషన్ ని మొదలు పెట్టుకుందాము. అందరూ కూడా హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. 8 గురు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు.
మొదటగా మనం ఇక స్టార్ట్ చేసుకుందాము.
సార్ నా పేరు రాజశేఖర్, హుస్నాబాద్ సార్ మాది.
Yes sir.
నాకు ఈ ప్రొడక్ట్ పోలోజు మాధవాచార్య అని మా మిత్రుడు అతను ఇచ్చాడు. నాకు 20 ఇయర్స్ నుంచి కాలుకు స్కిన్ ఎలర్జీ ఉండే సార్.
సార్ చెప్పండి, మీరు చెప్తూ వెళ్ళండి సార్, మీరు చెప్పేసేయండి మీరు.
నాకు 20 ఇయర్స్ కాలుకు స్కిన్ ఎలర్జీ ఉండే సార్. దీని కొరకు చాలా హాస్పిటల్ తిరిగాను సార్ నేను. దాదాపు ఒక 2 లక్షల ఖర్చు పెట్టుకున్నాను సార్. మందులు వాడినంత చెప్పి ఉండేది, మళ్ళీ మందులు బంద్ చేసిన తర్వాత మళ్ళీ దురద వచ్చేది, నైట్ నిద్ర పట్టకపోవడం అని ఉండేది సార్. నాకు ఇది వాడినప్పటి నుంచి ఒక 15 డేస్ లోపే నాకు దురద మొత్తం తగ్గింది సార్. మంచిగా నిద్ర పడుతుంది. ఇప్పుడైతే బాగుంది సార్ ప్రోడక్ట్. అంతకుముందు ఎలా ఉండేదంటే ఒక బ్లాక్ మరకలు మొత్తం అవి కూడా పోతాయి నమ్మకం అవుతుంది సార్. మెయిన్ నాకు దురద తగ్గింది సార్, నిద్ర పడుతుంది సార్. మెయిన్ అది బ్లాక్ మరకలు అవి కూడా పోతాయి నమ్మకం సార్. మా అమ్మ కూడా బాగుండే సార్, మా అమ్మ కూడా స్కిన్ ఎలర్జీ ఉండే, ఆమె కూడా తగ్గింది. Thank you sir. ఈ ప్రోడక్ట్ నాకు అందజేసిన లైన్ సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను sir.
Yes sir, yes sir, thank you sir, thank you sir. అలాగే నెక్స్ట్ అండి గండి స్వరూప గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే మేడం, మాట్లాడండి.
సార్ నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను సార్.
రైట్ మేడం, చెప్పండి.
మా అప్లైన్ వచ్చి వీరబాబు సార్ అండి.
ఓకే మేడం, చెప్పండి.
యాక్చువల్గా జరిగింది అంటే నేను ఒక 3 టెస్టిమోనీస్ నేను ఇచ్చిన వాళ్ళవి చెప్పాలి సార్, చాలా ఇంపార్టెంట్. ఒకటేమో మన కొంతమూరు దగ్గర ఆయనకి థైరాయిడ్ క్యాన్సర్ వచ్చి ఆపరేషన్ అయింది సార్. ఆయనకి ఫస్ట్ మేము ఇచ్చిన ఒక ప్యాక్ ఇచ్చాం సార్. 2 డే ఆయన 2 ప్యాకెట్స్ వాడేశారు సార్. వాడిన తర్వాత కొంచెం కొంచెం రిలీఫ్ కనిపించింది. నిన్న 29th ఆయన టెస్ట్లకి వెళ్తే కొంచెం ఏదో పాయింట్స్ కొంచెం తగ్గినట్టే అనిపించినాయి అంట సార్. అయితే మళ్ళీ ఈ తీసుకున్నారు సార్. సెకండ్ ప్యాక్ కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నారండి. ఆయన ఇంప్రూవ్మెంట్ కనిపించింది కదా మేడం, ఈ ప్యాక్ వాడాక కూడా నాకు ఇంకా బాగా కనిపిస్తే నేనే లైవ్లోకి వచ్చి టెస్టిమోనీ చెప్తాను అని చెప్పారు సార్. తర్వాత ఈతకోటలోని శ్యామ్ ప్రసాద్ గారు అనేసి ఆయనకి ఆయాసం, కిడ్నీ ప్రాబ్లం, తర్వాత లంగ్స్లో వాటర్ ఫామ్ అవటం, హై షుగర్ ఉండేది సార్. అయితే ఆయన కూడా ఇలాగే నేను ఇద్దరు ఇంచుమించుగా ఒక 1 day 2 days డిఫరెన్స్లో ఇచ్చాను సార్. ఈ ఈతకోటలో ఉన్న ఆయనకైతే ఆయాసం అంటే చాలా 80% చాలా బాగా ఉన్నారు సార్. ఎందుకంటే హాస్పిటలైజ్డ్ అయ్యి 20 డేస్ హాస్పిటలైజ్డ్ అయ్యి ఇంటికి వచ్చారు సార్. ఇంకా వస్తే వాళ్ళ మిస్సెస్ కూడా అంత భయపడిపోయేవారండి చాలా. ఏంటంటే చాలా క్రానిక్ అయిపోయిందండి ఆయనదైతే. అయితే ఆయనకి ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నారంటే సార్, కాళ్ళు స్వెల్లింగ్ లేదు సార్ ఫస్ట్, తర్వాత ఆయాసం కూడా కొంచెం ఇదండి, షివరింగ్ ఉండేదంట సార్, చాలా షివరింగ్ తగ్గిందంటండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను ఒక 4 ప్యాక్స్ వాడానంటే ఖచ్చితంగా నార్మల్ అయిపోతాను అనేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్. నిజంగా దేవుడు మనకి ప్రాణం అదే ఊపిరిచ్చారు అని అంటే సెల్ కేర్ అయితే నిజంగా నేను మనుషులకి లైవ్గా ఉంచుతుంది సార్. అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మెయిన్ టెస్ట్ మోనీ ఏంటంటే సార్, నేను అసలు ఐడి వేసింది మనకు వీరబాబు సార్ వచ్చి చెప్పారండి. అంత ముందు నా దగ్గరికి కాన్సెప్ట్ చాలాసార్లు వచ్చినా నేను అంతగా ఇన్వాల్వ్ అవ్వలేదు సార్. కానీ ఈ టెస్ట్ మోనీస్ వచ్చి వీరబాబు సార్ చెప్పినప్పుడు సరే నేను ఐడి వేసుకొని ముందు మా బాబుకు వాడతాను అని చెప్పి మా బాబుకు వాడించాను సార్. మా బాబు 27 years sir. చెవులో నుంచి పసు వస్తూ ఉండేదండి. అది ఇన్ఫెక్షన్ వల్ల ఏమో తెలియదు సార్, చాలా పెయిన్ వచ్చేస్తుంది సార్ వాడికి. చాలా పెయిన్ వచ్చేస్తే ఈఎన్టీ స్పెషలిస్ట్ చూపిస్తే డ్రాప్స్ ఇచ్చారండి. చాలా అయినా సరే తగ్గేది కాదు సార్. అది ఎండిపోయి ఇంతంత ముద్దలాగా వస్తా ఉండేదండి. మెయిన్ దాని గురించి వాడికి బ్యాక్ పెయిన్ ఒకటి స్టార్ట్ అయింది సార్. ఇవి రెండు ఇది చేసి ముందు నేను ఫస్ట్ వాడితేనే కదా నేను ఎవరికైనా ఇవ్వగలను అని చెప్పి అది వాడించాను సార్. వాడిస్తే వాడికి ఫస్ట్ ఇయర్ ఈ రోజు క్లీన్ అయిపోయి అసలు వాడికి ఇంకా అసలు పెయిన్ లేదు సార్ అసలు. దాని తర్వాత వీళ్ళిద్దరు ఈ 3 టెస్ట్ మోనీస్ అసలు నేను డైరెక్ట్ గా చూసి ఎంత హ్యాపీగా ఉన్నదంటే సార్, నేను ఫస్ట్ ప్రోమో అందరికీ ఇచ్చేసాను సార్ ఆల్రెడీ. ఇప్పుడు సెకండ్ ప్రోమో ఈ 2 days లో నేను మళ్ళీ ఆర్డర్ పెడుతున్నాను సార్. నెక్స్ట్ చాలా మందికి లైవ్ గా ఇవ్వటానికి రెడీగా ఉన్నారు సార్. మంచి మంచి టెస్ట్ మోనీస్ అన్నమాట సార్. అందరు chronic.
Okay, right madam, thank you, thank you madam. చాలా చక్కటి టెస్టిమోనియల్స్ ఇచ్చారు. సూపర్ మేడం, మీ ఆనందం కూడా మాకు కనిపిస్తూ ఉంది మీ మాటల్లో. సతీష్ గారు, సతీష్ సార్, మీకు అన్మ్యూట్ ఆప్షన్ వచ్చింది, ఒకసారి చూడండి sir.
Sir, all of you good morning sir.
Very very good morning sir.
Sir నాది సూర్యాపేట డిస్టిక్ సార్, నాది పెన్పహాడ్ గ్రామం, విలేజ్ పెన్పహాడ్ సార్. సార్ అయితే నాకు పరిచయం చేసింది ప్రోడక్ట్ వచ్చేసి రేస్ రవి గారు సార్. మా అప్లైనర్ వచ్చేసి మన వెంకటరమణచారి గారు సార్, మిర్యాలగూడ. వాస్తవానికి ఏంటంటే సార్, ఇది నాకు నేను ఆర్ఎంపీగా చేస్తున్నాను సార్ మా గ్రామంలోనే. అయితే కిడ్నీ పేషెంట్ సార్, ఆమెకు ఒక 4 years నుంచి హాస్పిటల్ తిరుగుతుంది సార్. ఇదివరకు ఆమె హెర్బల్ ఏదో వాడితే టాబ్లెట్స్ వాడడం వల్ల కిడ్నీ మీద పడిపోయి సైజ్ చిన్నగా అయిపోయింది సార్. రెండు కిడ్నీలు సైజ్ చిన్నగా అయిపోయినాయి. అప్పుడు 5.6 అట్లా ఉండే సార్, 6 పాయింట్ అట్లా రన్ అవుతుంది క్రియాటిన్. అయితే ఆమె టాబ్లెట్లే యూజ్ చేస్తుంది సార్. దాదాపు 60 సంవత్సరాలు ఉంటాయి సార్. ఇప్పుడు రీసెంట్ గా ఏమైందంటే సార్, ఆమె ఏం తినలేకపోతుంది సార్. తింటే కూడా వాంతులు అయ్యే పరిస్థితి అవుతుంది. అయితే వాళ్ళ బాబు పిలిచి, అన్నయ్య కొంచెం ఏం చేద్దాము, కొంచెం ట్రీట్మెంట్ చేయండి అంటే ఒక సెలైన్ పెట్టేసి వాంతులు ఆడడానికి ఇంజెక్షన్ చేశాను సార్. అయినా కానీ కంట్రోల్ కాకపోతే నేను రిఫర్ చేశాను సార్ హైయర్ సెంటర్ కు. వాళ్ళు అక్కడికి పోవడం జరిగింది. పోయిన తర్వాతకి డాక్టర్ గారు చూసి పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉందమ్మా, మేము 100% డయాలసిస్ చేయాలి. క్రియాటిన్ ఎంత ఉందంటే సార్ 11.5 సార్ క్రియాటిన్, 11.5 క్రియాటిన్ ఉంది. హెచ్బి చాలా తగ్గిపోయింది సార్, 3.4 హెచ్బి ఉంది. డబ్ల్యూబీసీ వచ్చేసి 19,900 ఉంది సార్. చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉంది. ఈవెన్ టేకప్ చేయడానికి చాలా కష్టం. షుగర్ కూడా హై చూపిస్తుంది సార్, 280 చూపిస్తుంది. ఇక్కడ అయితే డబ్బులు ఖర్చు అయితే మనిషి కూడా బ్రతకడం కష్టం, మీరు ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పేసి సార్ పంపించడం జరిగింది సార్. వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాతకి నేనేం చేసినంటే, సరే మీరు ఖమ్మం దాకా వెళ్ళొచ్చారు కనుక మళ్ళీ నీ సూర్యాపేటలో కూడా నాకు తెలిసిన స్పెషలిస్ట్ ఒక ఆయన ఉండు, ఆయన దగ్గర తీసుకుపోతాని చెప్పేసి మళ్ళీ ఆయన దగ్గర తీసుకుపోవడం జరిగింది సార్. జరిగిన తర్వాత అక్కడ కూడా వాళ్ళు ఆ రోజు ఒక 14,000 రూపాయలు పెట్టి మెడిసిన్ తీసుకోవడం, ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. అయినా కూడా ఆ సార్ కూడా అదే చెప్పాడు సార్, ఫైనల్ స్టేజ్ అమ్మా, ఇది 11.5 ఉందంటే చాలా ఎక్కువ, డయాలసిస్ 100% చేయాలి, దానికి తప్ప వేరే రూట్ లేదు, చాలా కష్టం ఈ కేసు, ఎందుకంటే ఆమె ఏజ్డ్ పర్సన్, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పారు సార్. అయితే వాళ్ళేం ఆలోచించారంటే డయాలసిస్ చేసినా కానీ ఏమో బ్రతకరు కనుక మరి ఏదో ఏం చేద్దామని చెప్పేసి మళ్ళీ నా సలహా కోరడం చేశారు సార్ వాళ్ళు. నేను ఒకటే చెప్పాను సార్, సార్ మరి అమ్మ ఇట్లా ప్రోడక్ట్ ఉంది క్యూర్ సెల్ అని చెప్పి, న్యూ యంగ్ క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ ఉంది, నాకు నమ్మకం ఉంది 100% నువ్వు బాగా అవుతావు, కాబట్టి నేను ఏం చేస్తుంటా, నేను నీకు రిఫర్ చేస్తున్నా, నేను నా మీద నమ్మకం ఉంచి ఇది వాడు, సరే ఎవరో నీకు తెలియకపోవచ్చు, ఎక్కడో నీకు తెలియకపోవచ్చు, నా మీద నేను మంచి డాక్టర్, నీకు ఏదైనా సరే నీకు మంచి చేస్తా కాబట్టి నువ్వు ఖచ్చితంగా వాడని చెప్పేసి నేను ఏం చేశాను సార్, తెప్పించేసి అది వాడడం ప్రారంభించింది సార్. ఇక ఏం వాడట్లేదు సార్ ఆమె, మనది వాడడం ప్రారంభించిన అది ఉదయం ఒక సగం సాచెట్లో సగం ఉదయం సగం రాత్రి యూజ్ చేయించాను సార్. అలా యూజ్ చేపిస్తున్న కొద్దీ ఒక 10 డేస్ తర్వాత సార్ ఆమెకు ఇదివరకు అసలు గ్లాస్ వాటర్ కూడా తాగితే వాంతులే అయ్యాయి సార్. ఆశ్చర్యం ఏమనిపించింది, ఒక 10 డేస్ తర్వాత కొంచెం వాటర్ తాగడం ప్రారంభించింది సార్. వాటర్ తాగినా వాంతులు అవ్వట్లేదు, వాంతులు ఆగిపోయినాయి పూర్తిగా. నెక్స్ట్ జావ తాగుతుంది మంచిగా, కొంచెం పర్లేదు అనిపిస్తుంది సార్. ఉదయం సాయంత్రం జావ తాగుతుంది. ఆ తర్వాత నేను ఏం చేశాను సార్, 20 డేస్కి సార్, కరెక్ట్ 20 డేస్కు ఫిబ్రవరి 24th మేము హాస్పిటల్కి వెళ్ళి రావడం జరిగింది. నేను ఆ తర్వాత మార్చి 14th నేను బ్లడ్ టెస్ట్ చేయించాను సార్. ఎట్లుంది కండిషన్, కొంచెం బెటర్ అనిపిస్తుంది కదా, క్రియాటిన్ తగ్గిందా పెరిగిందా చూద్దామని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేపిస్తే అసలు ఆశ్చర్యం ఏంటంటే సార్, అసలు మిరాకిల్ జరిగింది సార్. ఆ 20 డేస్కే సార్ 11.5 క్రియాటిన్ 9.2కి వచ్చింది సార్. 9.2కి వచ్చింది. ఇంకా గొప్ప మిరాకిల్ ఏంటంటే సార్, వాస్తవానికి అసలు డబ్ల్యూబీసీ కంట్రోల్కి వచ్చింది సార్. 19,900 ఉన్న క్రియాటిన్ డబ్ల్యూబీసీ 7,000కి వచ్చింది సార్. నెక్స్ట్ ఆమె హెచ్బి ఉంది 3.4 ఉంది సార్. ఇది 24th, ఫిబ్రవరి 24th. మార్చి 14th కల్లా 4.6కి వచ్చింది సార్ హెచ్బి. అదొకటి నాకు మిరాకిల్ అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి సార్, ఆమెకు షుగర్ అప్పుడు 280 అట్లా మెయింటైన్ అయింది సార్. ఇప్పుడు షుగర్ వచ్చేసి 116 ఉంది సార్. అసలు నాకు అద్భుతం అనిపించింది, అబ్బా ఇంత గొప్ప మెడిసిన్ అసలు నిజంగా. వాళ్ళు కూడా చాలా సంతోషపడిపోయారు సార్. ఆ తర్వాత ఆమె అట్లే రన్ చేస్తుంది. మళ్ళీ మొన్న రీసెంట్గా ఏప్రిల్ 1కు నేను చేయించాను సార్. ఇది ఇంకా గొప్ప గొప్ప మిరాకిల్ ఏంటంటే సార్, అసలు 6.2కి వచ్చింది సార్ క్రియాటిన్. అద్భుతంగా పనిచేస్తుంది సార్ మెడిసిన్, అసలు బ్యూటిఫుల్. ఆమె ఈ రోజు 3 పూటలు తింటుంది సార్, హ్యాపీగా ఉంటుంది, ఎలాంటి మెడిసిన్ వాడట్లేదు, ఏ డాక్టర్ కాడికి వెళ్ళట్లేదు. ఆమెకు అసలు చాలా గొప్పగా బాగైంది సార్. ఇది చాలా నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం సార్. చాలా గొప్ప ప్రోడక్ట్ మనకు నిజంగా మన భారతదేశానికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు కూడా, ఆ లైన్ ప్రసాద్ గారికి, అలాగే ఖాదర్ సార్ గారికి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. చాలా చాలా thanks sir.
Super sir, super, thank you. నిజంగా మీరు చెప్తున్నదంతా కూడా మీ ఆనందంలో వ్యక్తపరుస్తున్న ఇది ఆ తీరు మాకు కనిపిస్తుంది. Thank you Satish గారు, thank you, thank you, thank you so much.
Sir thank you, thank you sir.
Satish గారు, ఒకసారి మీరు తీయించినటువంటి ఆ రిపోర్ట్స్, ల్యాబ్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేయండి sir.
Sir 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 తప్పకుండా sir.
Okay, thank you.
Yes ఒక సతీష్ గారికే కాదండి, ఇది మామూలుగా మనం ప్రతి వారం చెప్తూనే ఉంటాము.
Thank you sir.
మీరు బిఫోర్ ఆఫ్టర్ అన్నది అది వీడియో రూపంలో ఉన్నవైతే వీడియో తీయండి, లేదా అవి ఫోటోలు తీసేవైతే ఫొటోస్ తీసి మీరు కానీ అందరికీ మనకు షేర్ చేయగలిగితే వాళ్ళు దాన్ని ఖచ్చితంగా రిలేట్ చేసుకోగలరండి. అది వాళ్ళు చాలా సంతోషపడే విషయం కూడా. మన టీమ్ లైన్స్ నుంచి అలాగే మన సౌత్ సైడ్ నుంచి కూడా ఇన్ని రిజల్ట్ ఇస్తున్నందుకు అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. అది కొంచెం వాళ్ళు రిలేట్ చేసుకోగలుగుతారు, ఓ ఇలాగుంది కాబట్టి మాకు అవుతుంది కదా అన్న ఉద్దేశం కూడా తెలుసు. Thank you sir, Baba sir, thank you. Right అండి, సతీష్ గారు చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు. నెక్స్ట్ అండి సార్, మీకు ఆప్షన్ వచ్చింది చూడండి సార్ ఒకసారి. అనిల్ కుమార్ గారు, very very good morning sir, చెప్పండి.
Good morning sir. సార్, ఒక 35 ఇయర్స్ నుంచి డిస్క్ ప్రాబ్లమ్ ఉంది, నొప్పి, నడుము నొప్పి, మళ్ళీ కాలు నొప్పులు అవన్నీ ఎక్కువ ఉన్నాయి సార్ మా వాళ్ళకి. మోకాలు రెండు ఆపరేషన్ చేసినాం సార్ హైదరాబాద్ హాస్పిటల్లో, అయినా కానీ నొప్పులు ఏం తగ్గలేదు సార్. అవి మళ్ళీ మామూలుగానే ఉన్నాయి. వాళ్ళకి తట్టుకోలేనంత భరించలేనంత నొప్పి ఉంది సార్. ఆ క్యూర్సెల్ వాడితే ఆ రాడ్లో 1 కేజీ వరకు రాడ్లు, స్టీల్ రాడ్లు ఉన్నాయి సార్ లోపల మోకాల్లో.
Yes sir, yes sir, thank you sir Anil sir, thank you అండి.
Okay, thank you, thank you, thank you sir.
Next Naga Malleswararao గారు, మీకు ఒకసారి అడ్మిట్ ఆప్షన్ ఇస్తున్నాను చూడండి సార్.
ముందుగా ఈ ప్రొడక్ట్ ని మనకి సౌత్ ఇండియాకి తీసుకొచ్చినటువంటి లయన్ గారికి పాదాభివందనం చేయాలండి మన జూమ్ తరఫున. ఎందుకంటే ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి. నా ఫ్యామిలీలో అది జరిగింది. సరే, నా ఫ్యామిలీ సంగతి పక్కన పెడతాను. ఒక మిరాకిల్ చెప్పాలని నేను ఈ రోజు మీతో పంచుకుంటున్నానండి. బాపట్ల అండి మాది. మా దగ్గరలో బుద్ధావనం విలేజ్ ఉంది. డాక్టర్స్ డిసైడ్ చేశారు, 5th stage లో ఉంది క్యాన్సర్, మీరు ఎవరు కూడా ఇంకెక్కడికి వెళ్ళినా వేస్ట్ అని చెప్పేశారండి. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే పేద కుటుంబం అవటం వల్ల ఇంటికి వచ్చేసారు. కొద్ది పెద్ద ఆవిడ, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే చాలా ఇబ్బందిగా ఉందా, ఒక జామకాయ అంత సైజు గడ్డ అనేది చాలా ఇబ్బంది పెడతా ఉంది, రోజుకి పెరిగిపోతా ఉందండి అది. సరే, ఇలాగే ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయితే నేను వెళ్ళాను అక్కడికి. వెళ్ళిన తర్వాత చూసి చెప్పానండి మన ప్రొడక్ట్ గురించి. చాలా బాగా విన్నారు వాళ్ళు. ఏదో ఆశ, ఎన్నో వాడామండి ఇంకా లేదన్నారు, 5th stage అండి అని చెప్పారు. సరే, జీజీహెచ్ గుంటూరులో పేట నాగేశ్వరరావు గారు అని ఒక డాక్టర్ గారు ఉన్నారు అక్కడ. ఆయన కూడా నేను స్టేటస్ లో పెడితే నా నెంబర్ వాళ్ళకి పెట్టి పదే పదే కలవమని చెప్పారు. వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, సార్ తగ్గిపోయినా పర్లేదు, ఆ గడ్డ అనేది పెరగకుండా ఉంటే చాలు సార్ అని ఎంతో బాధ అన్నారండి ఆ పాయింట్. సరేనమ్మా, ఇబ్బంది ఏం లేదు, మీరు వాడండి అని చెప్పాను. ఆ 2 ప్యాకెట్స్ వాళ్ళకి ఇచ్చి 2 పూట్ల వాడమని చెప్పామండి. కరెక్ట్ గా 10వ రోజు ఫోన్ చేశారండి నాగేశ్వరరావు గారు. వాళ్ళు చేయలే నాకు, ఎవరైతే సజెస్ట్ చేశారో గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో ఉండే వ్యక్తి నాకు ఫోన్ చేశారు. సార్ మిరాకిల్ సార్, అద్భుతం సార్, చాలా చాలా thanks అండి, ఆ కుటుంబం చాలా ఆనందంగా ఉందండి అని నాతో షేర్ చేశారు. తర్వాత నేను ఫోన్ చేద్దామని ప్రయత్నం చేశాను, వాళ్ళు ఎందుకో మరి బిజీలో ఉండి నాతో ఫోన్ ఎత్తలే. తర్వాత ఒక 20 రోజుల తర్వాత దురద అనేది స్టార్ట్ అయిందంట. పెరగకుండా తగ్గిపోతూనే దురద స్టార్ట్ అయిందంట. వాళ్ళు ఏదో కొద్ది కంగారు పడి మళ్ళీ ఆయనకే ఫోన్ చేశారంట, గుంటూరు జీజీహెచ్ ఆయనకి. ఆయన ఏమన్నారంటే, దురద వస్తుంది అంటే అక్కడ సెల్స్ బాగా పనిచేస్తున్నాయి అని చాలా ఆనందంగా చెప్పారంట. ఆయన నాకు ఫోన్ చేసి, నాగమల్లేశ్వరరావు గారు అద్భుతమైనటువంటి మిరాకిల్ ఇచ్చారు సార్, మీరు నిజంగా మీకు దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు అని చెప్పినప్పుడు నేను ఎంత ఆనందపడ్డానంటే, నేను డాక్టర్ని కాదు, నేను టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నాను సార్. అసలు టీచింగ్ ఫీల్డ్ లో ఉండి నాకు మెడిసిన్ సంబంధం లేదో తెలియదు కూడా. అలాంటిది మన క్యూర్ సెల్ ఏదో మా ఇంట్లో వాడాను కదా, అందరికీ తగ్గింది కదా అని నేను స్టేటస్ లో పెడితే అలా చూసి చాలా మంది ఫోన్ చేసి ఇవాళ తీసుకుంటున్నారు సార్. ఆ క్యాన్సర్ అనేది నిజంగా ఒక మహమ్మారి, ప్రపంచంలోనే ఒక మహమ్మారి ఏంటంటే క్యాన్సర్ అన్నమాట. నేను ఈ 2-3 రోజుల్లో ఇంటికి కలుస్తానండి, వెళ్ళి ఆమెతో మాట్లాడి మనకి చిన్న వీడియో చేసి మనందరికీ దాన్ని షేర్ చేస్తాను సార్. ఈ సందర్భంగా నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు ఎమోషన్ అవుతున్నాను. కాబట్టి లైన్ సార్ గారికి, కాదరవల్లి గారికి, మీరావలి గారికి, శ్రీహరిరావు గారికి, నన్ను జాయిన్ చేసిన సుధాకర్ గారికి శతకోటి వందనాలండి. Thank you sir, thank you very much.
Yes sir, yes sir, thank you sir. మీకు కూడా thank you.
Thank you sir.
Next అండి శంకర్ ఎన్డిటి అండి. Shankar NDT.
Sir good morning sir.
Very very good morning sir, మాట్లాడండి.
నా పేరు శంకర్, ఫ్రమ్ పలమనేరు నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఓకే.
సో నా టెస్టిమోనియల్ ఏంటంటే టోటల్ గా 3 టెస్టిమోనియల్స్ ఒక 2 minutes 3 minutes లో నేను కంప్లీట్ చేసుకుంటాను. సో నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేసినటువంటి మన Eshwar sir గారు Hyderabad, so next Shekhar sir గారు మదనపల్లి, నెక్స్ట్ కుదురు శ్రీనివాస్ సార్ గారు మన తిరుపతి. సో ఈ ప్రోడక్ట్ అంటే మా అమ్మగారికి ఒక 4 years నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇంకా బెడ్ పరిస్థితి అనమాట. పైకి లేలేదు, మోకాలు నొప్పులు. సో పిఎస్ కుప్పంకి తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు, 4 lakhs ఖర్చు అవుతుందన్నారు. సో ఇంకా నేను చేయలేనటువంటి పరిస్థితి, అక్కడ నుంచి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత నాకు తెలిసి ఈ హోమియోపతి, అలోపతి అన్ని టోటల్ గా నాటు వైద్యం అన్ని చేయించాను. సో ఎక్కడ రిజల్ట్ లేదు. సో ఇంకా నాకు నా నమ్మకం ఏంటంటే సో మాత్రలు, ఇంజక్షన్లు ఇవంతా చేయించకూడదు, ఆపరేషన్ చేయిస్తే మళ్ళీ తిరిగి మామూలు పరిస్థితికి వస్తుందో లేదో అని ఒక భయంతో నేను చేయించలేదు. సో అట్లాంటి సిచ్యువేషన్ లో మన సార్ గారు పరిచయం చేశారు. సో ఈ ప్రోడక్ట్ మనం మా అమ్మకి ఇవ్వడం ద్వారా 75% విత్ ఇన్ 20 days లో బ్యాక్ రావడం అనేది చాలా నాకు ఆనందం. సో ఏంటమ్మా ఎలా ఉంది ప్రోడక్ట్ వాడుతున్నావు ఏమంటే మా అమ్మ ఆనందము అంతా ఇంత కాదు. సో చాలా హ్యాపీగా నాతో మా అమ్మ చెప్తా అంటే చాలా సంతోషం. ఇంకా మామూలుగా అయితే టూ వీలర్ లో ఇద్దరు మనుషులు పట్టుకొని పైకి కూర్చోబెట్టి తీసుకెళ్ళాలి ఎక్కడికైనా వెళ్ళాలంటే. సో ఇంకా తీసుకున్నట్టయితే ఇప్పుడు మా అమ్మ 75% పైకి లేసి గేట్ పెట్టుకొని ఎవరు సపోర్ట్ లేకుండా పైకి లేస్తుంది. సో ఈ ప్రోడక్ట్ ఇచ్చినటువంటి మన సార్ గారికి అందరికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. సో ఇంకా నెక్స్ట్ తీసుకున్నట్టయితే మా వైఫ్ గారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది. మేము వాడేది ఒక 50% మా అమ్మగారికి ఇచ్చి 50% మేము యూజ్ చేసినాము. అంటే టోటల్ గా 4 ప్యాకెట్స్ లో మా భార్యకి ఎలా ఉందంటే ఇప్పుడు గ్యాస్ట్రిక్ 100% 12 days లోనే తిన్న తర్వాత వామిట్ వచ్చేది, అది కూడా క్యూర్ అయిపోయింది. అది ఏమాత్రం కావటం లేదు. సో గ్యాస్ట్రిక్ అనేది కంట్రోల్ అయింది. నెక్స్ట్ తీసుకుంటే నా సమస్య అయితే నేను పౌల్ట్రీ ఫీల్డ్ లో నైట్ 1 గంట వరకు మేలుకోవాలి, 12 వరకు మేలుకోవాలి, ఇలా ఉండేది. ముఖమంతా ముడతలు వచ్చేసి కళ్ళు మసక మసకగా ఉండేది. ఇప్పుడు 12 days లో మేము వాడడం ద్వారా అవంతా క్యూర్ అయ్యేసి నాకు ఇప్పుడు పూర్తిగా ముఖంలో ముడతలంతా పోయింది. నేను వీడియోస్ షేర్ చేద్దాం అనుకున్నాను, ఖచ్చితంగా వీడియోస్ షేర్ చేస్తాను, ఫోటో తీసి పెట్టుకున్నాను. సో ఇంకా తీసుకున్నట్టయితే నా యొక్క ప్రాబ్లమ్ ఏంటి అంటే బ్యాక్ పెయిన్స్. బండిలో టూ వీలర్ ఎక్కువ తిరగడం ద్వారా బ్యాక్ పెయిన్స్ వచ్చేది 13 years గా. ఇప్పుడు ఆ బ్యాక్ పెయిన్ అనేది 100% క్యూర్ అయింది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈ పెయిన్స్ టోటల్ గా పెయిన్స్ కూడా కంట్రోల్ అయింది. చాలా సంతోషంగా ఉంది సార్. సో ఇంకా మా అమ్మకి ఇంకా నాకు తెలిసి 100% కి 200% నాకు నమ్మకం వచ్చేసింది, మా అమ్మ లేచి నడుస్తుందని. సంతోషం సార్. చాలా ఈ ప్రోడక్ట్ ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి మన లయన్ సార్ గారికి నా కృతజ్ఞతలు sir. Thank you very much sir. Thank you very much.
Yes sir, yes sir, thank you sir, thank you.
Sir next Aravind ortho hospital అని ఉందండి. Aravind ortho HSP Aravind sir, మీకు అన్మ్యూట్ ఆప్షన్ వచ్చింది, ఒకసారి చూస్తారా?
Hello sir, good morning.
Yes sir, very very good morning sir, please.
మన క్యూర్సెల్ ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్.
Yes sir.
నాకు ఈ అవకాశం వీరబాబు గారు, గోకవరం వీరబాబు గారు ఇచ్చారు సార్. ఇది క్యూర్సెల్ మా ఫ్రెండ్ ఆయన. నాకు గత 8 సంవత్సరాల నుంచి షుగర్ తో బాధపడుతున్నాను సార్. అది ఎప్పుడు 250 ఫాస్టింగ్ కూడా 250 అలా ఉండేది సార్. అయితే ఇది ట్రై చేద్దాం కదా అనేసి నేను ఇంకా ఇది స్టార్ట్ చేశాను సార్. అయితే షుగర్ కంట్రోల్ అయ్యింది. దాంతో పాటు నా కంటి చూపు, అంటే నేను బైబిల్ చదవాలంటే స్పెట్స్ పెట్టుకునేవాడిని సార్. అటువంటిది ఒక రోజు నాకు తెలియకుండానే స్పెట్స్ లేకుండా చదువుతున్నాను బైబిల్. చదివి చదివి గమనించాను, ఏ స్పెట్స్ లేదు కదా, అయ్యో స్పెట్స్ లేకుండా చదువుతున్నాను ఏంటి అని అప్పుడు అనుకున్నాను అనమాట. అంటే ఇది షుగర్కే కాదు, మన కంటి చూపు కూడా బాగుంది అనేసి అనుకున్నాను సార్. అలాగే చిన్న చూపు మచ్చలా ఉండేది సార్ చేతి మీద, అది కూడా మాయమైపోయింది. తర్వాత ఏదైనా ఎన్వి తిన్నప్పుడు కొంచెం పైల్స్ ప్రాబ్లం నాకు కొంచెం పైకి వచ్చినట్టు ఉండేది సార్, అది కూడా క్లియర్ అయిపోయింది సార్. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది, అది కూడా క్లియర్ అయిపోయింది సార్. ఈ యొక్క ప్రొడక్ట్ ఇచ్చినటువంటి వీరబాబు గారికి నిజంగా మేము రుణపడి ఉంటాం సార్. అలాగే ఈ మన భారతదేశాన్ని తీసుకొచ్చినట్టు మన లీడర్లందరికీ కూడా మనం రుణపడి ఉంటాం సార్. ఈ మందు తయారు చేసినటువంటి కంపెనీ వాళ్ళకి నిజంగా మన హ్యూమన్ ప్రతి బీయింగ్ అందరూ కూడా రుణపడి ఉంటారు సార్. Excellent product sir. నిజంగా ఇది మొన్న ఒక అతడు సినిమాలో ఒక డైలాగ్ గుర్తొస్తూ ఉంటారు సార్, తనికెళ్ళ భరణి డైలాగ్, సార్ సైలెంట్ గా కొట్టాడు రా, చాలా చక్కగా కొట్టాడు రా అనుకుంటారు. అలాగే ఇది ఎటువంటి అడవులు లేకుండా ప్రతి ఒక్క వ్యాధిని కూడా చాలా క్లియర్ గా చాలా నీట్ గా ఒక 20 days 30 days లో రిజల్ట్ వస్తుంది సార్. Excellent product sir. నిజంగా మన ఫ్యామిలీ అందరికీ, మన క్యూసర్ ఫ్యామిలీ లీడర్స్ కి అందరికి కూడా నేను రుణపడి ఉంటాను sir. Thank you sir, thank you very much.
Yes sir, yes sir, thank you, thank you అండి, మీకు కూడా thank you sir. ఇంక ఇవాళ లాస్ట్ టెస్టిమోనియల్ మనకి పొందర బలరాం గారి నుంచి అండి. పొందర బలరాం గారి నుంచి. ఎందుకంటే సార్ మనం టైంలోనే మాట్లాడుకోవాలి, ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయింది, అయినా కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి మనం ఇంకొకరితో మాట్లాడించుకుందాం సార్. పొందర బలరాం గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను ఒక అదే పర్లాకిం లైన్ లో ప్రోడక్ట్ ఒకరికి ఇచ్చాను. ఆవేశమును ఆస్మా అంటే ఏ సెటింగ్ ప్రాణం ఎగిరిపోద్ది అన్న టైప్ లో వాళ్ళు ఉన్నారు, కొద్దిగా టెన్షన్ లో ఉన్నారు సార్. అనుకోకుండా మా ఊరు సైడ్ వెళ్ళానమాట. ఏ మా మదర్ గారికి ఏమైంది అని అంటే ఇలా అయిందని చెప్పాడు సార్. ఇచ్చి సుమారు ఈ రోజుకి 6 రోజులు అవుతుంది సార్. నాకు రాత్రి ఫోన్ చేసి చెప్పాడు, ఈ ప్రోడక్ట్ ఎక్కడి నుండి తెచ్చారు, ఎక్కడి నుండి తయారవుతుంది అని అడిగితే ఇప్పుడు అమ్మకి ఎలాగుందిరా అని అంతే ఆ విషయం అడగా నేను కొంచెం టెన్షన్ పడిపోయాను సార్. ఏమైంది ఏమైంది అనుకున్నాను. ఏమైంది అమ్మకి ఏమైంది అని అంటే ఈ రకంగా చాలా చాలా కోలుకుందో, ఎక్కడి నుండి తెచ్చే ఈ ప్రోడక్ట్ అని అంటే ఇది క్యూర్ సెల్, ఇది అవుట్ ఆఫ్ నుండి వస్తుంటది అది అని చెప్పాను సార్. సూపర్ గా ఉంది సార్. ఆవిడకి రిజల్ట్ అంటే ఎక్సలెంట్ గా వచ్చింది సార్. ఆవిడకి చాలా సరదా పడిపోతున్నాడు సార్ వాడు. వాళ్ళ అబ్బాయి ఎంత 2 ప్యాకెట్లు ఇచ్చాను, వాళ్ళ అతనికి కూడా ఒక కిడ్నీ లైట్ గా ప్రాబ్లం ఉందంట, అతను యూజ్ చేస్తున్నాడు. తొలి మీద కంటే నాకు కొద్దిగా బాగుంది అని అంటున్నాడు సార్. ఇది తెచ్చినందుకే దండం మొక్కుతున్నారు సార్. సరేలేరా అమ్మగారు తగ్గింది కదా, తగ్గితే ఒక ప్యాకెట్తో మీకు అవ్వదు, 2-3 ప్యాకెట్లు యూజ్ చేయాలని చెప్పాను సార్. కానీ సూపర్ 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 అని అంటున్నాడు సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మగారు నాకు దేవుడిగా భావించుకుని దండం మొక్కుతా, అమ్మ మీరు పెద్దవాళ్ళు, నాకు మీరు దండం మొక్కొద్దు, ఇది తయారు చేసిన ప్రొడక్ట్ వాళ్ళకి దండం మొక్కాలి, ఇది నా యొక్క దండం మొక్కితే నేను చేయగలనమ్మా, వాళ్ళు ఇచ్చారు మనం ఇచ్చాము, మీరు తగ్గింది బస్ అంతవరకు మాకు కావాలి, మాకు ఇంకా మంచి పేరు రావాలనుకుని నేను తిరిగి దండం మొక్కి వచ్చేసాను సార్. కానీ సూపర్ గా 5 రోజుల్లో రిజల్ట్ ఎక్సలెంట్ గా వచ్చింది సార్. ఆవేశం ఆవిడ చనిపోతగలం అనుకున్నారు వాళ్ళు, ఈ ఆవేశం ఊపిరి తీలేక అంత రిజల్ట్ వచ్చింది సార్ ఆవిడకి. చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వాళ్ళు. Thank you sir.
Okay sir, excellent sir, super super. నిజంగా మనందరికీ కూడా అండి, ఎవరైతే వాళ్ళ పర్సనల్ గా వచ్చే రిజల్ట్ కాకుండా కూడా మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి మనకి మంచి బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయండి. అది నిజంగా ఇంకా చాలా చాలా సంతోషం మనకి.
Okay,
వాళ్ళ బ్లెస్సింగ్సే మనకి చాలా సంతోషం అండి.
అవును సార్, అవును సార్.
వాళ్ళు మనకి ఇంకేదో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మన Day 1 నుంచి కూడా మనకి కుదురు శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే మన బాబా సార్ కానీ, మన సీనియర్స్ అందరూ కూడా చెప్తారండి, మనకి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి.
Okay sir.
అది మనకి నిజమైన అద్భుతమైన ప్రొడక్ట్ అని మనం చెప్పనక్కర్లేదు, వాళ్ళే చెప్తారు. ఓకే అండి, మిగిలిన వాళ్ళు సార్ దయచేసి ఏమనుకోకండి సార్. ఈ రోజు మనం టైం అయిపోయింది కాబట్టి మన ఇంత బ్యూటిఫుల్ సెషన్ ని ఇంత అద్భుతంగా ఈ రోజు టెస్టిమోనియల్ సెషన్ కి ఇక్కడ వరకు తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికండి, టెస్టిమోనియల్ చెప్పిన వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సెషన్ ని ఈ రోజు క్లోజ్ చేయాలని చెప్పి మనవి sir. Thank you sir.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.